సార్, మెడికల్ కాలేజీల విషయంలో కూడా మీరు వచ్చి హండ్రెడ్ డేస్ కూడా కంప్లీట్ కాలేదు. అంటే లాస్ట్ గవర్నమెంట్లో తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ఆగిపోతున్నాయి, తర్వాత మెడికల్ సీట్స్ అన్ని కోల్పోయే పరిస్థితి వచ్చింది.
ఆయన ఇచ్చిన జీవో ఒకసారి చదువుకోమనండి. ఆయన ఒక జీవో ఇచ్చాడు, ఆయన ముఖాన్ని తగిలిస్తా రాష్ట్రాన్ని తిప్పేదానికి. ఆ జీవో పెట్టి ముఖంలో తగిలిస్తే ఆ జీవోని కాకుండా ఏం అమలు చేసావో చెప్పమనండి పోనీ. నేను స్ట్రైట్ కోసం అడుగుతున్నా, అంటే ఆయన బాడీకి కట్టేసి తిప్పుతాం ఆ జీవోని. ఏ జీవో ఇచ్చాడో మీరే చదువుకోండి ఒకసారి పేపర్లో. మీరు కూడా చదివితే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, అప్పుడు నేను చెప్తాను. ఇలాంటి నేరస్తులకి నేను చెప్పేది ఏంటంటే, బాబాయిని చంపి నారాసుర రక్త చరిత్ర పెట్టేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే అన్నిత్యం జరగవు. ఎన్ని తప్పుడు పనులన్నీ చేసి వేరే వాళ్ళ మీద దోసేయాలనుకుంటే జరగవు. ఆ రోజులు అయిపోయినాయి. చెవికి కట్టి చూపిస్తాను ఊరంతా తిప్పి, పిచ్చి పిచ్చిగా అనుకుంటున్నా ఏం చేసావన్నీ కూడా అంత ఈజీగా ఆలోచించద్దండి. నోటికొచ్చేట్టు మాట్లాడడం. నిన్న ఏం చేశారో అది మర్చిపోయి ఈరోజు దాని మీద వాళ్ళు విమర్శించే పరిస్థితికి వచ్చారు. ఆ జీవో ఒకసారి చదవండి, నేను చెప్పను, చెప్తే మీకు రహస్యం పోతుంది, సీక్రెట్ పోతుంది. You read that what issued the G O in private colleges, you read that, then మాట్లాడదాం.
పబ్లిక్లోకి పర్టికులర్గా ప్రభుత్వం మీద ఒక నెగిటివ్ ప్రచారం తీసుకెళ్లే ప్రయత్నం
అరే నేను అనేదంటే, నేను కాదా, నువ్వు చదువయ్యా చదువు.
నేనని కాదు సార్, అంటే ప్రభుత్వం పైన మీరు కష్టకాలంలో క్రైసిస్ నుంచి బయటపెట్టే ప్రయత్నం.
అరే నేనేమంటానంటే అంత ఇరిటేట్ అయిపోవాల్సిన పనిలే వీళ్ళ గురించి. ఇరిటేట్ అయిపోతే వచ్చేది కూడా ఏం లేదు. వీళ్ళు చెల్లని కాసులు ఇవే చేస్తారు. నేరస్తులు నేరస్తులు ఏమంటారు, ఇదే చేస్తూ ఉంటారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజాహితం కోసం కొంతమంది పనిచేస్తే ప్రజలకు ద్రోహం చేయడానికి కొంతమంది పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు కాదు, కలియుగంలో కాదు, త్రేతాయుగంలో కూడా చూసాం, ద్వాపరయుగంలో కూడా చూసాం. ఆ రోజు కూడా యజ్ఞాలు చేసేవాళ్ళు రాజులు, రాక్షసులు వచ్చి చెడగొట్టేవాళ్ళు. రాక్షసుల మీద పోరాడుతూ యజ్ఞాలు చేసే పరిస్థితి ఇప్పుడంతే. It is a continuous process, will fight it out. మరి ఇంకొక పక్కన ఇది ఒక ప్రాబ్లం అయితే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అది కూడా కావాలని రెచ్చగొట్టే పరిస్థితికి వస్తున్నారు. ఓకే, దాని గురించి నేను పెద్దగా మాట్లాడడం లేదు. రెచ్చగొడితే రెచ్చిపోయేవాళ్ళు కూడా ఎవరు లేరు ఇక్కడ. విశాఖపట్నం అనేది తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఒక స్ట్రాంగ్ ఇది. ఆ ప్రాజెక్టు కూడా ఆ స్టేజ్కి రావడానికి వీళ్ళు కారణం. ఎప్పుడు కూడా ప్రాజెక్టు మీద శ్రద్ధ పెట్టిన దాఖలాలు లేవు. ఇంత మునుపు కూడా నేనే కాపాడాను ఆ ప్రాజెక్ట్ని, వాజ్పేయి గారి పీరియడ్లో రీస్ట్రక్చరింగ్ చేసి అప్పుడు కూడా అడిషనల్ ఫండ్స్ అన్ని పంప్ చేశాం, అప్పుడు స్ట్రీమ్ లైన్ చేశాం. ఇప్పుడు కూడా నేను ఆలోచిస్తున్నాను మళ్ళీ. మొన్నే మాకు ఒక మీటింగ్ జరిగింది, కుమారస్వామి గారు ఫైనాన్స్ మినిస్టర్, నేను డిస్కస్ చేశాం. ఈరోజు మళ్ళీ ఒకసారి మాట్లాడాను.
ఇప్పుడు ఒక కొంత డబ్బులు కూడా రిలీజ్ చేసి దాన్ని ఆపరేట్ చేయడానికి ముందుకు పోతున్నారు. ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుంటాం. ఎంప్లాయీస్ కూడా ఒకటే చెప్తున్నా, అక్కడ ట్రేడ్ యూనియన్ లీడర్స్ కూడా ఒకటే చెప్తున్నా, మనం ప్రాపర్ మేనేజ్మెంట్ పెట్టుకోకుండా ప్రాజెక్ట్ని రివైవ్ చేయకుండా కష్టపడేదైనా ఉంటే technical problems, logistic problems, administrative problems ఉంటే అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని బెస్ట్ మేనేజ్మెంట్ పెట్టుకొని శాశ్వతంగా దాని లాభాల బాట పట్టించాల్సిన బాధ్యత ఉంది. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ అన్నీ బాగుండి one of the best steel plant ఆ పరిస్థితి రావడానికి కారణం అక్కడుండే మేనేజ్మెంట్ ఆలోచించుకోవాలి, అక్కడుండే స్టాఫ్ ఆలోచించుకోవాలి, అందరం ఆలోచించుకోవాలి. నేను కూడా దాని మీద శ్రద్ధ పెడతా. విషయం కూడా అక్కడుండే పెద్దలు ఎవరైతే మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం, టోటల్గా స్ట్రీమ్ లైన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ చేయనీయకుండా మనం కాపాడుకోవడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తాను.
సార్, ఇప్పుడు అక్కడ ఉన్న కార్మికుల్ని రెచ్చగొట్టే విధంగా వైసీపీ నేతల వ్యాఖ్యలు ఏంటి?
వాళ్ళ వాళ్ళ పని ఏంటి? ఇదే పని కదా. ఎక్కడ చూసినా శవాల్ని మంటేసి చలిగాల్చుకుంటారు. అది వాళ్ళ నేచర్, అది ఆ పార్టీ నేచరే అది. ఐదేళ్ళు ఎప్పుడన్నా మాట్లాడారా? ప్రైవేటైజ్ చేయడానికి పోతే కూడా ఒకసారైనా మాట్లాడారా? నేను ఆ రోజు పిలిచాను కదా, రావయ్యా ఢిల్లీ పోదాం, నీకు తోడుగా నేనుంటా పోదామంటే స్పందించారా? అలాంటి వాళ్ళు మాట్లాడడం ఏంటి? బుద్ధి జ్ఞానం ఉండాలి కదా వీళ్ళకు. అంటే ఏమి చెప్పినా నమ్మేస్తారు ప్రజలు అనుకుంటున్నారు వీళ్ళు. ఆ రోజులు అయిపోయినాయి. వ్యక్తిత్వం, విశ్వసనీయత లేని వ్యక్తులు ఏం చెప్పినా నమ్మరు. మొన్నటి వరకు మీరు మభ్యపెట్టారు. మభ్యపెట్టిన దానివల్ల ప్రజల్లో ఏదో చెప్తున్నారులే అనుకున్నారు. ఒక్కసారి అన్నారు, ఒకసారి చూశారు, ఏం జరిగింది కూడా అర్థం చేసుకున్నారు. మళ్ళీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
సార్, కృష్ణానదికి వరద వచ్చినప్పటి నుంచి లాస్ట్ ట్వంటీ డేస్గా అమరావతి పైన మళ్ళీ ఒక నెగిటివ్ ప్రచారాన్ని అయితే వైసీపీ కావచ్చు, దాని అనుబంధ సంస్థలు చేస్తున్న పరిస్థితి. అంటే పర్టికులర్గా ఈ ముంపు ప్రాంతంలో రాజధాని అవసరమా, చేయడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి, ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ వైసీపీ నేతల నుంచి పర్టికులర్గా వస్తూ ఉన్నాయి.
ఈ తెలివైన మేధావుల్ని చెన్నైని మార్చేయమనండి, బెంగళూరు సిటీని మార్చేయమనండి, బాంబే సిటీని మార్చమనండి, హైదరాబాద్ సిటీని మార్చమనండి. బుద్ధి జ్ఞానం ఉంటే మాట్లాడడం మానేయమనండి, బుద్ధి జ్ఞానం లేకపోతే మాట్లాడమనండి. మీ ఇంటి మీద నీళ్ళు వస్తాయని ఆకాశంలో పోతావు నువ్వు, ఇంటికి నీళ్లు రాకుండా చూసుకోవాలి. ఊరికే మర్యాద చెప్తే మర్యాద కూడా లేదు వీళ్ళకు. మర్యాద తెలుసుకునేది నేర్చుకోవాలి. ఇంకొకసారి మాట్లాడితే ఆ నాలుకలు తాళాలు వేయాల్సి వస్తుంది. What non sense, ఏంటి తమాషగా ఉంది. ఇన్నింటి వాస్తవాలు లెక్క పెట్టుకుంటూ రాజకీయం కోసం అసహ్యమైన రాజకీయాలు చేస్తారా మీరు? కకృతి రాజకీయాలు పడతారా మీరు? మాట్లాడేవాళ్ళు లేరని మీ ఇష్ట ప్రకారం మాట్లాడతారా? విషం కక్కుతారా? ఎందుకంటే విషం కక్కడం? విశాఖపట్నం ఉదుహుదు ఏమైంది? నేను పులివెందుల్లో పెడితే ఏమవుతుంది? తిరుపతికి ఫ్లడ్ రాలేదా? ఏ సిటీ సేఫ్? ఏ సిటీ సేఫ్? నెల్లూరు రాలా? What are you talking? Krishna Godavari ఎక్కడుంది? రాజమండ్రి ఎక్కడున్నాయి? కర్నూలు ఎక్కడుంది? మోస్ట్ అప్పర్ రీచ్లో ఉండే కర్నూలు ఏమైంది? కర్నూలు కర్నూలు కొట్టుకుని పోయే పరిస్థితి లేదా? బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడాలంటే. మీరు చేసిన ఏదో పనులకి ఒక మాటలో చెప్పాలంటే నేల మీద ముక్కు పెట్టి రాసుకోవాలి మీరు తప్పుడు పనులు చేసి. కొంచెం పాలిష్డ్గా మాట్లాడుతున్నాం, పాలిష్డ్గా మాట్లాడితే వీళ్ళకి ఎక్కదు. ఎక్కని వాళ్ళకి ఏం చేయాలో కూడా చేసి చూపించాల్సిన అవసరం ఉంది. అదే జరుగుతుంది రేపు. మొన్న చూశారు మీరు, అక్కడ పోతే వీళ్ళని ఏం చేశారు, అదే జరగాలి ఈ రాష్ట్రంలో. కనీసం దిగారంటే మీరు నీళ్ళల్లో. ఈస్ట్ గోదావరి జిల్లాకు పోతే రోడ్డు మీద తిరిగి మీరు వస్తే మీకు బాధలు తెలుస్తాయండి. మీకు నీళ్ళల్లో దిగనవాడు బురదలో దిగేదానికి నీకు ఆలోచన చేసేవాడు నువ్వు ప్రజాసేవ పనికొస్తావా నువ్వు? అంటే ఏమనుకుంటున్నారు మీరు? అంటే ఏది చెప్పినా నమ్మేస్తారనే అజం ఆ పేపర్లు పెట్టుకొని, తప్పుడు పేపర్లు పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ బతికిపోవాలనుకుంటున్నారు. ఆ ఆటలు సాగవు, అది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నాను. అందుకే ప్రజలు కూడా పదకొండు సీట్లు ఇచ్చి ఏ విధంగా తీర్పు ఇవ్వాలని ఇచ్చారు. That itself is an indication. ఊరంతా ఒక దారి, వీళ్ళది ఇంకొక దారి అంటారు. ముసలివాళ్ళు అంటే నడవలేని ముసలివాళ్ళు పెన్షన్ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి, ఓకే ఒక నెల నాకు పర్వాలేదు, లేకుంటే నాలుగైదు నెలలు సేవ్ చేసుకున్నాను, ఈ డబ్బులంతా ఇస్తానని చెప్తే బుద్ధి జ్ఞానం ఉందా మీకు? ఎంత రెస్పాన్స్ అండి? Why why people are giving అంటే అమాయకులు వాళ్ళు. ఒక విపత్తు వచ్చినప్పుడు ప్రవర్తించవలసిన తీరది. వాళ్ళు మనుషులు, నువ్వు మనిషి కాదు కాబట్టి, ఈ పార్టీ మనుషులు కాదు కాబట్టి ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నారు, మానవత్వం లేకుండా మాట్లాడుతున్నారు. పుండు మీద కారం చల్లినట్టు.
పార్టీ తరపున అనౌన్స్ చేశారు అమౌంట్.
అగ్రికల్చర్ అన్నీ పెంచాం. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ప్యాడీ ఉంటే నేను ఇరవై వేలు ఇచ్చాను. ఇతను వచ్చి పదహారు వేలు చేసి లాస్ట్ ఇయర్ పదిహేడు వేల ఐదు వందలు చేశాడు. ఇది ఏమాత్రం చాలదు, అందుకే ఇరవై ఐదు వేలు చేశాం. అన్నీ కూడా పెంచాం. హెక్టార్కి ఇరవై ఐదు వేలు, ఎకరాకు పదివేలు. కాటన్ హెక్టార్కి ఇరవై ఐదు వేలు, గ్రౌండ్ నట్ ఇరవై ఐదు వేలు, వరి ఇరవై ఐదు వేలు, షుగర్ కేన్ ఇరవై ఐదు వేలు, bajra, black gram, green gram, మొక్కజొన్న, రాగి, red gram, sesame, soybean, sunflower, tobacco పదహైదు వేలు, క్యాస్టర్, జూట్, కొర్ర, సామ ఇవి కూడా పదహైదు వేలు పదహైదు వేలు. ఇది కాకుండా హార్టికల్చర్కి వచ్చినప్పుడు బనానా ముప్పై ఐదు వేలు, టర్మరిక్ ముప్పై ఐదు వేలు, వెజిటబుల్స్ ఇరవై ఐదు వేలు, బీటల్ వైన్ డెబ్బై ఐదు వేలు ఎకరాకు, యా- యామ్ ముప్పై ఐదు వేలు కంద, మిరప ముప్పై ఐదు వేలు, పప్పాయి ఇరవై ఐదు వేలు, టమోటో ఇరవై ఐదు వేలు, గోవా జామ ముప్పై ఐదు వేలు, ఫ్లవర్స్ ఇరవై ఐదు వేలు, ఉల్లిపాయలకు ఇరవై ఐదు వేలు, నిమ్మ ముప్పై ఐదు వేలు, మా మామిడి ముప్పై ఐదు వేలు, కాఫీ ముప్పై ఐదు వేలు, వాటర్ మెలన్ ఇరవై ఐదు వేలు, నర్సరీకి ఇరవై ఐదు వేలు, పొమగ్రనైట్ ముప్పై ఐదు వేలు, యాపిల్ బేర్ ముప్పై ఐదు వేలు, సపోటా ముప్పై ఐదు వేలు, టాపియోకా పదివేలు, కొరండర్ ఇరవై ఐదు వేలు, క్యాజు ముప్పై ఐదు వేలు, డ్రాగన్ ఫ్రూట్ ముప్పై ఐదు వేలు, పామాయిల్ ట్రీకి పదహైదు వందలు, కోకోనట్ పదహైదు వందలు. ఇది ఫస్ట్ టైం చరిత్రలో రీజనబుల్గా ఇవ్వాలి, ఇంప్రాక్టికల్గా ఉంటే కరెక్ట్ కాదు, రైతులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఇది ఇచ్చాం.
సెరికల్చర్ కూడా.
దీంట్లోనే సెరికల్చర్ కూడా
Six thousand. Six thousand.
మార్చి చెప్తాను, లేదు ఇరవై ఐదు వేలు ఇస్తాం. సెరికల్చర్ కూడా ఇరవై ఐదు వేలు ఇస్తాం. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే నేను ఆలోచిస్తా. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఎక్కువ నష్టం కాదు అది.
హెక్టార్ హెక్టార్కి. వీళ్ళు కాకుండా టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేదానికి ఏమేం చేయాలో చేశాం, రిపేర్లకు మేము ఏం చేయాలో చేశాం, చాలా ఎక్సర్సైజ్ చేసాం వాళ్ళ మీద. ఇప్పుడు కూడా మేము వదిలిపెట్టడం లేదు. ఇప్పటికి తొమ్మిది వేల ఎనభై ఎనిమిది వెహికల్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఇది క్లెయిమ్స్ పెట్టుకున్నారు. దాంట్లో డెబ్బై ఒక కోట్ల యాభై లక్షల రూపాయలకు క్లెయిమ్ చేశారు. ఇప్పటికి రెండు వేల మూడు వందల నలభై ఐదు క్లెయిమ్స్ సెట్ సెటిల్ అయినాయి. ఆరు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చాం. ఇంకొక పక్కన ఆరు ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది క్లెయిమ్స్ పెండింగ్ ఉన్నాయి. దీనికి అరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు పే చేయాలి. దీని మీద పర్సూ చేస్తున్నాం. నేను మళ్ళీ ఇరవై ఏడో తారీఖు చెప్తున్నా అందరికీ, మళ్ళా నేను మీటింగ్ పెడతాను, వాళ్ళందరితో మాట్లాడి ఇవి సెటిల్ అయ్యే వరకు వాళ్ళకి అండగా ఉంటాం. ఎవ్రీడే నేను రిపోర్ట్ తీసుకొని ముందుకు పోతున్నాను. ఇవి కాకుండా టూ వీలర్స్ అన్నిటికీ మూడు వేల రూపాయలు ఇస్తాం, త్రీ వీలర్స్కి పదివేల రూపాయలు ఇస్తాం. పుష్ కార్ట్స్ సెట్ చేస్తాం. ఇరవై వేలు అయితే ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు అయితే ఇరవై వేలు చేసి మళ్ళీ వాళ్ళకందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం. పుష్ కార్ట్స్ అన్నీ కూడా ఆటోలు ఆటోలన్నీ కూడా త్రీ వీలర్స్కి అన్నిటికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఒక నాలుగు వేల ఐదు వందలు ఉంటాయి రఫ్గా. వాళ్లకు మూడు వే పదివేల రూపాయలు అన్ని ఆటోలకు ఇస్తున్నాం. ఇది కాకుండా పుష్ కార్ట్స్ ఇల్లు పోతే ఇంటికి ఇస్తున్నాం. వాళ్ళందరికీ పుష్ కార్ట్స్ ఫ్రీగా కొని మళ్ళా సెట్ చేస్తున్నాం. ఎంత అయితే అంత, ఇరవై వేలు అయితే ఇరవై వేలు ఒక ఆధునికంగా మోడర్న్గా తయారు చేసి వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం. వ్యాపారాలు మళ్ళా పెట్టుకునేదానికి వాళ్ళకు ఉపయోగపడతాం.